హలో చెప్పండి అందరూ. Hi hello. ఈమె కూడా ఒకసారి హలో చెప్పండి. హాయ్ హలో, బాగున్నారా? బాగున్నారు. ఈ బీచ్లో అన్ని జెల్లీ ఫిష్లు ఇట్లా ఉన్నాయి నాకు తెలిసి. హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను సూపర్గా ఉన్నాను. జార్జియాలో ఉన్న సవానాకి వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం మనము రోడ్ ట్రిప్ ఇది ఈ వెహికల్ కొన్నాక. రైట్ నా హాఫ్ వేలో ఆపి ఛార్జింగ్ చేసుకుంటున్నాము. మనం 50% ఉన్నప్పుడు ఛార్జింగ్ స్టార్ట్ చేసాం. Right now it's 97%. So close to ఒక 40 minutes అయ్యింది. సో ఈ వీడియోలో సవానాలో విశేషాలు లైక్ అక్కడ ఏంటి, ఏమేం చేసామనేది ఈ వీడియోలో చూద్దాం. Let's get into the video. మన ఎన్సీ నుంచి సవానాకి వెళ్ళాలంటే 5 hours, close to 5 hours పడుతుంది. ఇక్కడ సవానాలో బీచెస్ అన్నీ అట్లాంటిక్ ఓషన్ బీచెసే. అండ్ దీన్ని చార్మింగ్ సిటీ అని కూడా అంటారు. సుదీర్ఘ ప్రయాణం తర్వాత మనం క్యాబిన్కి వచ్చేసాము. మనం అలాగే క్యాబిన్ మొత్తం ఒక క్విక్ టూర్ చూద్దాం. ఇక్కడ వంటకాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి.
జిన్ రిక్కీ అవుతుంది ఇక్కడ.
జిన్ రిక్కి ఇక్కడ మందు బాబులు మందు కలుపుకుంటున్నారు. నేనంటే మందు తాగను కాబట్టి.
కానీ కానీ మనమే డబ్బారా
ఇక్కడ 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 నడుస్తోంది బిర్యానీ. బిర్యానీనా? ఓ సూపర్, గుమగుమలాడుతుంది already smell.
నీ కంటెంట్ నువ్వు కానీ.
Cheers cheers my viewers, cheers. So మనం కిందికి వెళ్దాం. ఇక్కడ kids table tennis ping pong ఆడుతున్నారు. పింగ్ పాంగ్. అబ్బో ఎవరు నువ్వు ఆడుతున్నావు ping pong? You playing ping pong? Nice. You know how to play ping pong?
Yeah.
Yeah. Okay, good guys, enjoy. ఇలా గరాజ్ ఇచ్చాడు, ఇక్కడ ఒక పింగ్ పాంగ్ టేబుల్ ఇచ్చాడు. పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు already. Now let's go upstairs. కొంచెం మోడర్న్గా ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఇంకొక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్ అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్, మొత్తం 4 ఫ్లోర్స్. 4 ఫ్లోర్స్. ఇక్కడ కిడ్స్కి అందరికీ బంక్ బెడ్స్. ఆల్రెడీ అందరూ టవాల్ వేసేసారు. ఎవరికి ఏ బంక్ బెడ్ కావాలని ఆల్రెడీ రిజర్వ్ చేసేసుకున్నారు. ఇక్కడ కిడ్స్కి ఇట్లా చిన్న ప్లే ఏరియా లాగా ఇచ్చారు. ఇది పర్ఫెక్ట్ ఉంది యాక్చువల్లీ ఫ్యామిలీస్కి. పైన కూడా ఒక టీవీ ఇచ్చాడు. This is so good.
This is one more bedroom. ఇక్కడ already girls, what they are doing?
Yo, what's up, bros?
What are you guys doing here?
These are my nails.
Wow, it's so pretty. Can you show again?
We're gonna be famous! Oh my gosh! Oh my gosh! Okay, stop! We're already famous. Are you gonna cut that out?
Oh, it's so pretty. It's a nice color.
Are you gonna cut that part out? No.
Yeah, I'm not going to cut anything. I'm not going to edit anything. <gasps> Ruhi, nice nail polish. I like this glittery one too.
Oh my gosh, ready?
Yeah. So already girls business లో దిగిపోయారు ఆల్రెడీ. మనం స్టే చేస్తున్న క్యాబిన్ ఇదే. అండ్ ఇది యాక్చువల్లీ $1 మిలియన్ వర్త్ అయిన క్యాబిన్. యాక్చువల్లీ మనకి యాక్చువల్లీ $3,000కి యాక్చువల్లీ మనం 3 డేస్కి రెంట్ తీసుకున్నాము. అండ్ చాలా బాగుంది, మోడర్న్గా చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంది అండ్ లగ్జరీగా ఉంది. మనము ఫోర్సైత్ పార్క్కి వెళ్తున్నాము. అక్కడ పార్క్ చాలా పెద్ద పార్క్ అంటే మంచి పార్క్ ఉంటుందంట. So let's go and see there. ఇక్కడ ఉన్న యాక్చువల్లీ క్యాబిన్స్ అన్నీ కొంచెం ట్రాపికల్ ఫీల్ అయితే ఉన్నాయి. పామ్ ట్రీస్ పైగా మంచి ట్రాపికల్ ఫీల్ అయితే ఉన్నాయి. అండ్ ఎన్సీలో ఏంటంటే ఎప్పుడు ఆ పైన్ ట్రీస్ చూసి చూసి ఇట్లా ముఖం ముట్టేస్తుంది.
Turn left onto Hollyfield Road.
ఇక్కడికి వచ్చినాక ఇట్లా కొంచెం పామ్ ట్రీస్ అవి చూస్తుంటే యాక్చువల్లీ చాలా బాగుంది. అందరూ మంచిగా సైకిల్ వేసుకొని ఇక్కడనే beach 15 minutes walkable distance beach. మంచిగా అందరూ సైకిల్లో ఇట్లా వెళ్ళిపోతున్నారు, సైకిల్ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. So
In 800 feet, sharp right onto US 278 Business West.
ఇది ఎందుకు చార్మింగ్ సిటీ అంటారు అనేది కొంత అర్థమవుతుంది. ఎందుకంటే ఈ చెట్లు అన్నీ ఒక tree Tunnels అంటారు.
At the light, sharp right onto US 278 Business West.
లైక్ అన్నీ ఇట్లా రోడ్డు మీదకి ఇలా తొంగి చూస్తున్నట్టు ఇట్లా అన్నీ ఉంటాయి. సో బాగుంది సిటీ చూడ్డానికి. ఇదంతా ఎంత బాగుంది చూడు. యూజువలీ అమెరికాలో ఇలా చెట్లు ఇట్లా రోడ్డు మీదకి ఇట్లా వాలుతున్నట్టు లైక్ ట్రీ టనల్ లాగా ఇట్లా ఫామ్ అయింది కదా, అలా ఉండవు. సో ఇక్కడ సవానాలో అలా ఎక్కువ కనపడుతున్నాయి. చూడు అన్ని ఇట్లా ఏదో బాగా రోడ్డు మీద అంతా నీడలాగా ఉన్నాయి ట్రీస్. చూడ్డానికి చాలా బాగుంది. యుఎస్లో ఇలా చూడడానికి యాక్చువల్ అవకాశం దొరకదు. మ్యాక్సిమం చీలు అన్ని నిలువెత్తుగా పెరుగుతాయి ట్రీస్ అన్నీ. కానీ ఇక్కడ కొంచెం ఇలా చెట్లన్నీ హాయ్ చెప్తున్నట్టు రోడ్డు మీద ఇలా ఉన్నాయి. That's good. మనం రైట్ now fourth సైత్ పార్క్లో ఉన్నాము. ఈ ఫోర్ట్ సైత్ పార్క్ ఏంటంటే టోటల్గా 30 ఎకర్స్లో ఉంది. And it's very old park. And ఇక్కడ ఒక ఫౌంటైన్ కూడా ఉంది. అదేదో ఫ్రెంచ్ అంటే ప్యారిస్లో ఉన్న ఫౌంటైన్ని ఇక్కడ ఇమిటేట్ చేశారంట. స్పెషాలిటీ ఆఫ్ the park అంటే ఈ ట్రీస్ ఇలా ట్రీస్ ఇలా ఉండడమే. అంతేగాని జస్ట్ సవానాకు వస్తే జస్ట్ చూడొచ్చు, అంత పెద్ద చెప్పుకోదగ్గ ఏం కాదు కానీ బట్ బాగుంది. ఫొటోస్కి ఇక్కడ చాలా వెడ్డింగ్స్, ఆ సెరమోనీ ఈ సెరమోనీ ఇట్లా అవుతాయి. ఫొటోస్కి అయితే బాగుంది.
అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి జస్ట్ ఏదైనా స్నాక్ లాగా, పిక్నిక్ స్పాట్ లాగా ఇక్కడంతా బాగుంది, మంచి ప్లేస్ ఆడుకోవడానికి ఇక్కడ బాగుంది. Kids
Hi. Hello. Hello. That's scary. Stop. I shall speed. <laughs> Not I shall speed again. Not I shall pig.
ఇక్కడ మాన్యుమెంట్ లాగా ఏదో ఉంది.
World Cup.
And ఇక్కడ అంతా ప్లేస్ కూర్చోవడానికి పిక్నిక్ స్పాట్ లాగా ఉంది. అండ్ ఈ ఫోర్ట్ సైత్ పార్క్ దగ్గరనే ఈ క్యాథడ్రల్ చర్చ్ అని ఉంది. అది కూడా చూడదగ్గ చర్చ్, అంటే లోపల మంచి చర్చ్, ఓల్డ్ చర్చ్ అని.
World Cup, World Cup.
ఇది మాన్యుమెంట్.
Turn the camera. Stop.
సవానాలో చాలా మటుకు ట్రీస్కి ఇలా ఇలా మాస్ లాగా, అంటే ఏదో బూజు పట్టిన దానిలాగా ఉన్నాయి. ఇవి చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఫోర్సైత్ పార్క్లో ఇదే స్పెషాలిటీ, ఈ ట్రీస్ ఇలా ఉండడము అండ్ విశాలంగా పార్కు, ఇక్కడ ఆడుకోవడానికి evening times best time actually ఈ ప్లేస్ రావడానికి. పిల్లలు కూడా హాయిగా అలా ఆడుకోవచ్చు ఇక్కడ. ఒకవేళ సవానా వస్తే ఇది one of the place for photographs కానీ లేకుంటే ప్లే ఆడుకోవడానికి. ఈ పార్క్కి fountain actually centre of attraction, చాలా బాగుంటుంది ఈ ఫౌంటైన్. ఇది ప్యారిస్లో ఏదో జస్ట్ లైక్ అక్కడ ప్యారిస్లో దాన్ని ఇమిటేట్ చేసిన ఫౌంటైన్ అంట ఇది. ఇవన్నీ బ్యాక్ వాటర్స్ అనుకుంటా, చూడ్డానికి చాలా బాగుంది. ప్లెయిన్గా డ్రై ల్యాండ్స్ లాగా ఉన్నాయి. మొత్తం పామ్ ట్రీస్ ఉన్నాయి, వరుసగా పామ్ ట్రీస్ పెట్టారు, బాగుంది. ఇప్పుడు మనము టైబీ ఐలాండ్కి వెళ్తున్నాము. డ్రైవ్ అయితే బాగుంది, so far no traffic but it's good, మంచిగా ఉంది. ఇటువైపు అంతా వాటర్ ఉన్నాయి, లుక్స్ లైక్ ఇది బ్యాక్ వాటరే అనుకుంటా, ఓషన్ నుంచి వచ్చిన బ్యాక్ వాటర్. అక్కడక్కడ ఇక్కడ కూడా చూడండి వాటర్ ఉంది, మీకు కనిపిస్తుందో లేదో, బట్ యా అక్కడక్కడ వాటర్ ఉంది, అట్లా గ్రాస్ ల్యాండ్స్ లాగా ఉంది.
ఇప్పుడు మనది ఈవీ వెహికల్ కాబట్టి ఈవీకి వచ్చిన తిప్పలు ఇవన్నీ. ఇక్కడ ఎక్కడ ఈవీ ఎక్కడుందో ఛార్జింగ్ స్టేషన్ అడిగి పోతున్నాను ప్రస్తుతానికి. ఒక ఛార్జింగ్ పెట్టి దాని తర్వాత మనం ఇక్కడ తిరగచ్చు, అంతలోపల ఛార్జ్ అవుతుందని. Let's see అక్కడ ఏదైనా ఛార్జింగ్ స్టేషన్స్ ఖాళీ ఉన్నాయా, పరిస్థితి ఏంటి. గూగుల్లో చూస్తే charge point station ఒక 3 ఉన్నాయి అని ఉంది, బట్ నిజంగానే ఎంత ఉన్నాయో చూద్దాం.
Turn right, then your destination will be on the left. Head east toward Medin Drive.
Battle ఇది ఫోర్ట్ అంట.
ఎక్కడుంది రాడా?
మ్యూజియం.
ఈడ ఏడుంది?
ఈ లైట్ హౌస్ ఉంది ఇక్కడ.
అవును ఈడుంది, వైట్ హౌస్ ఉంది. అమ్మయ్య, ఛార్జింగ్ పాయింట్ స్టేషన్కి వచ్చేసాము. సాయంకాలం టాటాయ్. ఇక్కడ మనము టైబీ ఐలాండ్కి వచ్చాము. ఇక్కడ ఒక పీర్ లాగా ఉంటుంది, ఆ పీర్ దగ్గరికి వెళ్ళి చూద్దాము. మీకు ఓషన్ సముద్రాన్ని చూపిస్తాను. Let's go. ఇక్కడ మనము నార్త్ బీచ్ టైబీ ఐలాండ్కి వచ్చాము. ఇది కొంచెం పీర్ వాక్ లాగా. Let's go inside, let's చూద్దాము ఎంత బాగుందో. నార్త్ బీచ్ టైబీ ఐలాండ్. ఇలా మనం నడుచుకుంటూ అలా సముద్రంలోకి వెళ్ళిపోదాం. సముద్రం అంచుల దాకా మనం వెళ్ళిపోదాం. ఇక్కడ ఇలా కూర్చోవడానికి మంచిగా గజీబో టైప్ ఇచ్చారు. అక్కడ చూడ పెద్ద షిప్ వెళ్తుంది, అది ఏం షిప్ అది? ఇదే టైబీ ఐలాండ్. చాలా ప్రశాంతంగా ఉంది, అసలు రద్దీ లేదు. అండ్ గుడ్ థింగ్ ఏంటంటే సముద్రం అక్కడ కొంచెం అట్లుంటే ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ఒక క్లోజ్ టు ఒక 50 ఫీట్ దాకా వాటర్ ఏం లేవు, మంచిగా ఆడుకోవచ్చు. కొంచెం బురదలాగా కొంచెం అట్లా ఉంది, శాండ్ తడిసి. సో చాలా బాగుంది ఇక్కడ. ఇది పైన ఇక్కడ మనం కూర్చోవచ్చు, ఆడపిల్లలు ఆడుకుంటూ ఉండొచ్చు. చూడ్డానికి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఆ అలల సౌండ్ బాగుంది. అంటే ఫ్లోరిడాకి పోని వాళ్ళు, అంటే ఫ్లోరిడా ఆల్మోస్ట్ ఎన్సీ నుంచి మనం 7 అవర్స్ 11 అవర్స్ కొట్టాలి కదా. సో దాని బదులు ఇట్లా సవానా అయితే 4 అవర్స్లో ఇటు వచ్చేయచ్చు. చాలా బాగుంది, బీచ్ కూడా మంచిగా ఉంది, వెరీ ప్లెజెంట్.
చూడదగ్గ ప్లేస్. సవానాకు వస్తే టైబీ ఐలాండ్ కూడా రండి. ఇక్కడ ఒక లైట్ హౌస్ ఉంటుంది. అక్కడ మన ఫోటోలు, రీల్స్, షార్ట్స్, మన వ్యవహారం అంది. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చదువుకుంటున్నారు, ఆడుకున్న వాళ్ళు ఆడుకుంటున్నారు. బాగుంది. It's good. Yeah. మనము ఇప్పుడు రివర్ స్ట్రీట్కి వచ్చాము. రివర్ స్ట్రీట్ దగ్గర రెస్టారెంట్కి వెళ్దామని.
Come this way. Oh, dang, this is getting hard at this moment.
Savannah వస్తే రివర్ సైడ్ యాక్చువల్లీ ఇది మిస్ అవ్వద్దు. చాలా బాగుంది ఇది. అంటే లైక్ డిఫరెంట్ మూడ్ ఉంది, వైబ్ ఉంది దీనికి యాక్చువల్లీ. చాలా అంటే చాలా బాగుంది.
ఎక్కడికి వచ్చాం మనం?
We're in Savannah. Savannah!
చెప్పు Ruhi.
Savannah, Georgia. Georgia, Savannah!
Oh my God, okay,
Savannah, Georgia. Subscribe to Baruhi Vlog.
<laughs> thank you.
Subscribe!
ఇలా డ్రాఫ్ట్ బీర్ తీసుకొని యాక్చువల్లీ మనం నడుచుకుంటా ఇట్లా బీర్ తాగొచ్చు. So that's a good thing. Usually ఎక్కడైనా తాగలేం కానీ బట్ సవానాలో అయితే ఇలా తాగొచ్చు. చియర్స్. కానీ సవానాలో మెయిన్గా రివర్ స్ట్రీట్కి రండి. రివర్ స్ట్రీట్ చాలా బాగుంది. మొత్తం సవానాకి I think highlight అంటే రివర్ స్ట్రీటే. ఇక్కడ బోర్డ్ వాక్ లాగా ఉంది. సో డెఫినెట్గా ఇక్కడికి వచ్చి ఇది మాత్రం చూడకుండా వెళ్ళకండి. హలో చెప్పండి అందరూ. Hi hello. ఈమె కూడా ఒకసారి హలో చెప్పండి. హాయ్ హలో, బాగున్నారా? బాగున్నారు. ఏ తగడి తగడి తగడ, ఏ తగడి తగడి తగడ, ఏ దిల్కి దిగడా.
ఇవన్నీ పడట్లేవు.
మామూలుగా దీనికి ఇట్లా ఇది లేదా టికెట్ అట్లా ఏమి?
ఏం లేదు.
ఇదేంటో మధ్యలో.
ఈ రివర్ సైడ్ స్ట్రీట్కి వచ్చినప్పుడు ఇక్కడ హిస్టారికల్ లైక్ మ్యూజియం షోకేస్ కూడా ఉంది, తప్పకుండా చూడండి, చాలా బాగుంది. యాక్చువల్లీ లైక్ డైనోసార్ లైక్ అలా చేసి తర్వాత క్వార్ట్జ్, డైమండ్స్, స్టోన్స్ ఇలా ఎగ్జిబిషన్ లాగా ఉంది. హోటల్లోనే జేడబ్ల్యూ మ్యారియట్లోనే ఉంది. తప్పకుండా ఇది మిస్ కాకుండా ఇది మాత్రం ఇది విజిట్ చేయండి, చాలా బాగుంది. పెద్ద కార్గో షిప్ యాక్చువల్లీ బ్రిడ్జ్ దాటుతుంది. జస్ట్ తగలకుండా వస్తుంది ఆల్మోస్ట్.
అదేదో మనం కదులుతున్నట్టు అనిపిస్తుంది.
Cargo ship just moving. పిల్లలందరూ
Hello. Hello, water here.
Beach లో స్పా చేసుకుంటున్నారు.
Yay! Subscribe to subscribe
ఏమంటారు, పెడిక్యూరా ఇది? foot spa, foot spa చేసుకుంటున్నారు అందరు.
Shower.
ఇక్కడ ఒక పెద్ద బావి తోవారు.
I want shower. Guys, help me!
Actually weather కూడా మరీ ఎక్కువ ఎండ లేదు, ఓకేగా ఉంది. కానీ మాడిపోతున్నాం, మాడిపోవడం అయితే. కానీ బీచ్ చాలా ప్లెజెంట్గా ఉంది, మరీ టూ క్రౌడీ కాదు, డీసెంట్ క్రౌడ్ ఉంది. అండ్ పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఒక మంచిగా ఉంది ముందర. మరి ఇట్లా బీచ్ లోపలికి వేవ్స్ దగ్గరికి వెళ్ళకుండా లిటరల్లీ they are enjoying. రూహమ్మ చూడండి, రూహమ్మ, రూహమ్మ is enjoying. అక్కడ చాలా మంది కైట్లు కూడా ఎగరేస్తున్నారు, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ బీచ్ పెట్రోల్ రెడీగా ఉంటారు జంపిన్ అవ్వడానికి ఎవరైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో. So safety wise it's very good. But island అయితే నిజంగా ఇది బాగుంది. ఇది హిల్టన్ హెడ్, అక్కడ ఉన్న బీచ్. మనం తీసుకున్న క్యాబిన్ నుంచి వాకబుల్ 10 minutes అన్నమాట, వాకబులే. It's really good. చాలా ప్లెజెంట్గా ఉంది సముద్రం. డైలీ లైఫ్ నుంచి ఏదో దగ్గరలో ఎన్సీలో నుంచి ఇలా రావాలనుకుంటే ఒక 4 అవర్స్లో కట్ ఆఫ్ అవ్వడానికి ఇట్లా బీచ్లో ఉండి అప్పుడప్పుడు it's really good.
ఫ్రెండ్స్తో ఒక 4-5 ఫ్యామిలీస్తో వస్తే హాయిగా ఆడుకోవచ్చు. ఇట్లా బాయ్స్ ఉంటే బాస్కెట్ బాల్, డిస్క్, అండ్ పిల్లలు అయితే ఇలా మనకు ఫోటోలు, రీల్స్, షార్ట్స్, మనకి యూట్యూబ్ అన్ని నడుస్తాయి.
తీసి భయ్యా.
ఇది జెలీ ఫిష్. బీచ్కి వచ్చాక మాకు జెలీ ఫిష్ ఒకటి కనిపించింది, బతికే ఉంది, చాలా మెత్తగా సాఫ్ట్ గా ఉంది.
ఏంటి భయ్యా
నేనైతే లైవ్ లో అయితే ఇట్లా ఫస్ట్ టైం ఇది చూడండి, అంటే ఇట్లా బీచ్ లో
లోపల ఏదో మూవ్ అవుతుంది.
లోపల వాటర్ వాటర్ వాటర్.
ప్రెగ్నెంట్ అంటావా బ్రో అది?
మీ డౌట్లు నువ్వు ఇది కానీ ఒక్క దానికి ఒక ఏట్ వేసింది అనుకో.
Don't touch it, it's alive. No, it's alive.
Yeah, jellyfish, it's alive.
No, it's alive.
Live? How you know?
Yes, it's alive. Look at the tentacles.
How you know it's?
And it was moving. Yeah, it was moving last time.
Oh, jellyfish. ఈ బీచ్ లో చాలా జెల్లీ ఫిష్లు ఉన్నాయి. ఏమో తెలియదు స్పెషాలిటీ. ఇది హిల్టన్ హెడ్ Beach అన్నట్టుంది.
Why was the jellyfish?
వాడు భయపడ్డాడు పాపం.
Thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. Until then, take care.